అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా కాకినాడ నగరంలో వెలిసిన అత్యంత మహిమాన్వితమైన క్షేత్రం శ్రీ మండేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా శివాలయాలు లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు విడిగా ఉంటాయి. కానీ ఇక్కడ భక్తులు పాలిట కొంగు బంగారంగా శివుడు మందేశ్వర స్వామి రూపంలో మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక ప్రాంగణంలో అద్భుతమైన ఏకత్వంతో దర్శనమిస్తారు. ఈ క్షేత్రంలో భక్తులు శనీశ్వరుని దోషాల నుండి మరియు నాగుల అనుగ్రహం కోసం మొక్కులు తీర్చేందుకు ఒక విశిష్టమైన వేదిక నిలుస్తుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం వెనక భక్తులు ఒక బలమైన నమ్మకం ఉంది. నాగదోష నివారణ: సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉండడం వల్ల ఇక్కడ నాగదోషాలు ఉన్నవారు, వివాహ సంబంధిత సమస్యలు ఉన్నవారు, సంతానం లేని సమస్యలు ప్రత్యేక పూజలు, పాలాభిషేకాలు నిర్వహిస్తే వారి కష్టాలు తీరి శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. పుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ ప్రధానమైన ఆచారం. శని దోష శాంతి: మందేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉండడం వలన ఏలినాటి శని, అష్టమ శని వంటి శని దోషాలు బాధపడేవారు స్వామివారిని దర్శించి తైలాభిషేకం, నల్లటి వస్త్రాలు దానం వంటివి చేస్తే శని ప్రభావం తగ్గుతుందని ప్రగాఢంగా నమ్ముతారు. ఈ ఆలయంలో నిత్యం జరిగే పూజలతో పాటు కొన్ని ప్రత్యేక రోజులు భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది.
అది వెళ్ళాను మధ్యాహ్నం
షష్ఠి రోజు ప్రతి మాసం వచ్చే శుక్లపక్ష షష్ఠి తిథి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనది. ఈ రోజు ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. శనివారం శని దోష నివారణ కోసం శనివారం రోజున మందేశ్వర స్వామికి విశేష పూజలు నిర్వహిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి ఇది ఇక్కడ అత్యంత వైభవంగా జరిగే ప్రధాన ఉత్సవం. వేల సంఖ్యలో భక్తులు హాజరయ్యి స్వామికి కృపకు పాత్రులు అవుతారు. మహాశివరాత్రి, శనిత్రయోదశి ఈ పర్వదినాలలో కూడా ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది.
పవిత్రమైన శివ మరియు సుబ్రహ్మణ్య అనుగ్రహం ఒకే చోట లభించే ఈ దివ్యక్షేత్రం కాకినాడ వాసులకే కాక చుట్టుపక్కన ప్రాంతాల భక్తులు కూడా ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతోంది. మీకు తీరిక దొరికినప్పుడు ఈ పుణ్యక్షేత్రం దర్శించి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. ఈ పుణ్యక్షేత్రం విశేషాలు మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.